ఈరోజు బాలల హ్యాపీ మూమెంట్, బాలబాలికలందరూ ఈరోజు సంతోషంగా గడపడానికి కేటాయించబడిన రోజు. మరి మన పాఠశాలలో ఈరోజు నిర్వహించుకుంటున్న తల్లిదండ్రుల సమావేశానికి అతిథులుగా హాజరైనటువంటి తల్లిదండ్రులందరికీ, ముఖ్యంగా ముఖ్య అతిథులు మన ఏఏపిసి చైర్మన్ పార్వతి మేడం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ, తల్లులు చాలామంది వచ్చారు, చాలా సంతోషం. తాత, తర్వాత వాళ్ళ బ్రదర్స్ అండ్ పేరెంట్స్ అందరికీ పేరు పేరున, మా ఉపాధ్యాయ బృందం అందరికీ పేరు పేరున ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మరియు తల్లిదండ్రుల సమావేశం సందర్భంగా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు యొక్క ప్రత్యేకత మా పిల్లలు మాట్లాడుతున్న సందర్భంలో మీకు తెలియజేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని పరిపాలించే క్రమంలో మనకు ఒక అధికారి, ఒక రాజకీయ ప్రక్రియ ద్వారా పరిపాలన కొనసాగించడానికి ఏర్పాటు చేసుకున్న పాలనా వ్యవస్థలో జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి భారత ప్రధాని. కాబట్టి వారికి చాలా అంటే మన ఉద్యమం జరుగుతున్నప్పుడు, స్వాతంత్రోద్యమం జరుగుతున్న కాలం నుండి అనేక రూపాలలో స్వాతంత్రోద్యమంలో పాల్గొంటూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన యొక్క పుట్టినరోజును మొత్తం రాజకీయ వర్గంలో ఉన్న ప్రాంతాలన్నిటిలో జరుపుతామని చెప్తే ఆయన అంగీకరించలేదు. కేవలం నా పుట్టినరోజును మొత్తం భారతదేశ వ్యాప్తంగా బాలబాలిక పుట్టినరోజులాగా నిర్వహించాలి అని 1957లో ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ కార్యక్రమం ప్రతి సంవత్సరం నవంబర్ 14 బాలల దినోత్సవంగా జవహర్లాల్ నెహ్రూ జయంతిని జరుపుకుంటాం. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల జరిపే కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రుల సమావేశం కూడా జరపాలని, ముఖ్యంగా ఈ తల్లిదండ్రుల సమావేశం ప్రతి నెల ఎందుకు నిర్వహించుకుంటున్నాం? మన పాఠశాలలో విద్య ఏ రకంగా జరుగుతుంది, విద్యార్థుల యొక్క ప్రగతి ఏ రకంగా ఉంది, విద్యార్థులు ఎలా చదువుతున్నారు, తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడం కోసం ఉపాధ్యాయులు పాఠశాలలో ఏ రకంగా విద్యార్థులకు బోధన చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసం, ఇంకా పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క ప్రగతి ఎట్లా ఉంది, మా పిల్లలు ఎట్లా చదువుతూ ఉన్నారు, దేంట్లో వెనకబడుతూ ఉన్నారు, వెనకబడడానికి కారణాలు ఏంటి, దాన్ని మనం ఎట్లా ఉపాధ్యాయులుగా మేము తల్లిదండ్రులుగా మీరు కలిసి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి విద్య అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతి వ్యక్తి జీవితంలో తప్పనిసరిగా విద్య అనేటువంటిది చాలా ముఖ్యం. ఇంతకుముందే మన నాటకం ద్వారా మా తెలుగు ఉపాధ్యాయులు సత్తయ్య సారు ఒక చిన్న ప్రయత్నం చేసి మీ ముందు చిన్న నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది.
ఒక చదువు రానకపోతే ఏ రకంగా మోసం చేస్తారు, ఏ రకంగా మాట్లాడతారు, మనం ఎట్లా దాన్ని అర్థం చేసుకుంటాము అనే దాన్ని చిన్న ప్రయత్నంగా మీ ముందు పెట్టడం జరిగింది. మరి పిల్లలు ప్రదర్శించారు. అయితే ఇప్పుడు వస్తున్న మార్పులకు అనుగుణంగా ఇప్పుడైతే చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఎవరు కూడా చదువుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏమీ లేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటిది అంటే చాలా ప్రధానంగా మనకు టీవీలు, ఫోన్లు ఈ రెండు రావడం వల్ల మన యొక్క పిల్లలు పూర్తిగా వాటికే ఎడిక్ట్ అయ్యి చదువుకు దూరం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మేము ఎన్నిసార్లు ఉపాధ్యాయులు బోధించినటువంటి అంశాలను రాసుకొని రమ్మని, ప్రతిరోజు పాఠశాలకు రమ్మని, ఆ వచ్చిన సందర్భంలో ఉపాధ్యాయులు ఈరోజు చెప్పింది రేపు చెప్పమని అడుగుతున్న సందర్భంలో విద్యార్థులు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించడం, వాటి విషయాల పట్ల మనం ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు కూడా అనేక కారణాలు తెలియజేస్తున్నా, నాకు ఆ పని ఉంటే మా అమ్మ వాళ్ళు ఈ పనికి దోలిర్రు, ఆ పనికి దోలిర్రు అని పద్ధతిలో వాళ్ళు ఎస్కేప్ అవుతూ చెప్పడం జరుగుతుంది. అట్లా కాకుండా నిజంగా విద్యార్థులు చెప్పేటువంటిది ఇక్కడ చెప్పేటువంటిది మీకు కూడా తెలియడం కోసం, తల్లిదండ్రులుగా రోజు బడికి వస్తున్న మన పిల్లలకు చదువు ఎందుకు వస్తలేదు, చదువు ఎందుకు వస్తలేదు మనం గుర్తించాలి. ఎందుకంటే ఇవాళ తల్లిదండ్రులుగా మనం అందరం కోరుకునేది మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుండాలి అని అనేక పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం, పాఠశాలకు పంపుతున్నాం, పంపినంతోటే అయిపోయింది అని అనుకుంటున్నాం. కానీ మా పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు అనే విషయం పట్ల కొంత శ్రద్ధ వహించే దగ్గర మనం అనేక రకాల పనులలో పడి వాటిని పట్టించుకోకుండా వదిలేస్తున్నాం. పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మీరు పనికి పోయి వచ్చిన తర్వాత మీరు టీవీల మీద ఉండడం, మీరు గంట సేపు టీవీ చూసిన తర్వాత వాళ్ళు పూర్తిగా ఈ టీవీ బంద్ చేస్తే ఈ ఫోన్ల ద్వారా, మీ కాడ ఉన్న ఫోన్ల ద్వారా వాళ్ళు కాలం గడపడం, అనేక రకాల విషయాలు ఇందులో చూసి ప్రపంచంలో ఎక్కడెక్కడ ఇందులో మంచి విషయాలు ఉంటాయి, తర్వాత పిల్లలు చెడిపోయేటువంటి అనేక రకాల ఆ వయస్సుకు తగిన విధంగానే కాకుండా అనేక రకాల తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు కూడా, తప్పుడు మోసాలు కూడా ఇందులో జరిగేటువంటి సమాచారం ద్వారా వస్తూ ఉన్నాయి. వాటిని చూసి విద్యార్థులు చాలా తప్పుదోవ పట్టేటువంటి పద్ధతిలో ఈ సమాజం వెళ్తూ ఉంది. కాబట్టి విద్యార్థులు అట్లా వెళ్లకుండా ఉండడం కోసం ఉపాధ్యాయులుగా తల్లిదండ్రులకు ఒక సూచన చేయాలి. మొబైల్స్ వాడేటువంటి క్రమంలో చదువుకు సంబంధించినటువంటి వాటికి మాత్రమే వాడేలాగా, మీ పర్యవేక్షణలో మాత్రమే ఫోన్లు వాళ్ళు వినియోగించేలాగా, మీరు చూస్తున్నప్పుడు మాత్రమే వారు ఫోన్తో ఏం చేస్తున్నారు అనేటువంటిది గమనించేలాగా తల్లిదండ్రులు మీరు సహకరించాలి. ఇవాళ అనేక రకాలుగా సైబర్ నేరగాళ్ళు, తర్వాత విద్యార్థులు అనేక రకాలుగా ఆత్మహత్యలు చేసుకోవడం, అనేక రకాలుగా ప్రలోభాలకు గురి అయి మోసానికి గురి అయి ఇబ్బందులు ఎదుర్కోవడం బాలికలు కానీ బాలులు కానీ మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటి నుంచి దూరం అవ్వాలి అంటే తల్లిదండ్రులుగా మన పిల్లలు ఏం చేస్తున్నారు, పాఠశాలకు వెళ్ళి చదువుకు పాటు ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడ ఉపాధ్యాయులు పాఠశాలలో ఉన్నంత వరకే చదువుతో పాటు ఆట పాట వాళ్ళ జీవితానికి ఉపయోగపడేటువంటి, వాళ్ళ జీవితంలో విలువలతో కూడినటువంటి పెద్దల పట్ల ఎట్లా ఉండాలి, సమాజం పట్ల ఎట్లా ఉండాలి, ఇతరులను ఎట్లా గౌరవించాలి అనేటువంటి జ్ఞానాన్ని పాఠశాల ద్వారా ఉపాధ్యాయులు అందిస్తారు. దానిని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా దానిని నిలబెట్టే విధంగా చదువుతో పాటు వాళ్ళకు మార్కులు ఎట్లా వస్తున్నాయి తెలుసుకోవడం, తర్వాత వాళ్ళు బడికి వెళ్ళి చదువుతున్నారా లేదా, వాళ్ళకు వస్తుందా లేదా అనేటువంటిది టెస్ట్ చేయాలి. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీరు కనీసం ఒక అర్ధ గంట అయినా మీ పిల్లలను మీ దగ్గర కూర్చోబెట్టి 5-10 నిమిషాలు మీకు వినపడేటట్టు చదవమని వాళ్ళను కోరండి. మీకు వినపడేటట్టు చదవమని కోరడం వల్ల వాడికి చదువు వస్తుందా రాదా మీకు తెలుస్తుంది. మీకు చదువు రాకపోయినా ఏం లేదు. ఇప్పుడు మీ పిల్లలను అరే నాకు వినపడాలి, నువ్వు ఏం చదువుతున్నావు, తెలుగా ఇంగ్లీషా, పుస్తకం ముందు పెట్టుకొని చదువు అంటే వానికి చదువు వస్తేనే బయటికి చదువుతాడు. చదువు రాకపోతే ఇంతకుముందు ఎట్లా ఉందో ఏదో ఒకటి బయట ఏదో ఒకటి మాట్లాడిన సందర్భంలో ఎక్కువసేపు చదవలేడు. వాడు పుస్తకంలో ఉండేది చదువుతుండా, వాడు సొంతంగా ఏదో ఒక మాటను చెప్పి తప్పించుకోవడానికి చెప్తూ ఉన్నాడా అనేది మీకు తెలుస్తుంది. ఎట్లా అంటే మీకు వినపడేటట్టు చదవమంటే వాడికి చదువు వస్తే గనగనగన చదువుతాడు. ముందు పెట్టుకొని మన ముఖం చూస్తుండు అంటే వాడికి చదవడం సరిగా రావట్లేదు అని తల్లిదండ్రులు గుర్తించాలి. గుర్తించి వెంటనే నువ్వు బడికి రోజు వెళ్తున్నావు, నువ్వు ఏం చదువుతున్నావు అనేటువంటి విధంగా వాళ్ళను కోప్పడడం, మందలియడం, మీ దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచే ఫోన్ చేసి సార్ మా వాడిని కూర్చోబెట్టినాం, మా అమ్మాయిని కూర్చోబెడితే ఏం చదువుతలేదు అని సార్లకు తెలియజేయడం. ఆ రకంగా తెలియజేయడం వల్ల ఏమైందంటే పిల్లలు వాళ్ళ యొక్క భవిష్యత్తులో బాగా చదవాలి, చదవకపోతే మా అమ్మ మా నాన్న సార్లకు చెప్తుంది, సార్లకు చెప్తాడు మా నాన్న, మా తాత చెప్తాడు, మా నాన్నమ్మ వచ్చి సార్లను అడుగుతుంది. ఇట్లాంటి ఒక అభిప్రాయం పిల్లల్లో కలిగి వాళ్ళు చదవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ యొక్క మైండ్ను ఉపయోగించడానికి ఎక్కడైనా తప్పుడు పద్ధతిలో అశ్రద్ధ చేస్తే శ్రద్ధగా వినడానికి, శ్రద్ధగా చదవడానికి వాళ్ళ యొక్క మెదడును ఉపయోగిస్తారు. మరి అట్లా ఉపయోగించే క్రమంలో మేము ఇక్కడ పిల్లలు హోంవర్క్ చేయకపోతే, కాపీలు రాయకపోతే నిలబెడితే నిలబడుతున్నారు.
ఏం పనికి పోయినవురా అంటే మా నాన్న ఈ పని చెప్పిండు, మా అమ్మ ఈ పని చెప్పింది, ఊరికి తోలింది, అక్కడ పెళ్ళికి పోయినా, పొలం పనికి పోయినా, పశువుల దగ్గరికి పోయినా, గొర్రెల దగ్గరికి పోయినా అంటే తప్పించుకునే పద్ధతిలో విద్యార్థులు వాళ్ళు చెప్పినటువంటి దాన్ని రాయకుండా, చెప్పినటువంటి దాన్ని వినకుండా ఉండడం వల్ల, మీరు ఎప్పుడు కూడా వాళ్ళను పట్టించుకోకపోవడం వల్ల వారికి చాలా స్వేచ్ఛగా అయిపోయి చదువు పట్ల శ్రద్ధ తక్కువై 10వ తరగతికి వచ్చిన వాడికి ఏమి చదవలేని పరిస్థితిలోకి కొంతమంది విద్యార్థులు ఇంకా ఉన్నారు. ఇంకా మా దగ్గర 10వ తరగతి పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా 7-8 మంది పిల్లలకు చూస్తూ చదవడం రాని సందర్భం. ఇది ఎట్లా జరుగుతుంది, దీని లోపం ఏంటిది అంటే మనం చిన్నప్పటి నుంచి విద్యార్థులను వాడికి చదువు పట్ల ఆసక్తిని కలిగించే విధంగా ఏదో ఒక రకంగా మంచి మాటల ద్వారా, మంచి మాటలు చెప్తే వినకపోతే 2 వీకైనా, 2 దెబ్బలు కొట్టైనా, లేదా గట్టిగా కసిరిచ్చైనా వానిలో ఒక మంచి ప్రవర్తనను తీసుకురావడానికి తల్లిదండ్రులు తర్వాత ఉపాధ్యాయులు ప్రయత్నం చేయాలి. పిల్లల బాల్య దశలోనే సక్రమంగా ఉండే విధంగా మనం పట్టించుకోకుండా వదిలేస్తే విద్యార్థులను క్రమశిక్షణతో వారిని విని భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదిగేలాగా మనం పాటుపడకపోతే వాళ్ళ జీవితం భవిష్యత్తు చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. మనం అందరం కోరుకునేది ఒకటే, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మన పిల్లలు బాగా చదువుకుంటే మన కుటుంబంలో కుటుంబం అభివృద్ధి చెందుతుంది, కుటుంబం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. చదువుకున్న చదువు ద్వారా కేవలం ఉద్యోగమే చేయాల్సిన అవసరం లేదు. మనం ఏ పని చేసుకున్నా ఆ పనిలో ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. మనం చదువుకున్న చదువును ఉపయోగించి బిజినెస్ చేస్తామా, ఇంకేదైనా షాప్ పెట్టుకుంటామా, ఇంకేదైనా మనం నేర్చుకొని ఆ పని పట్ల వెళ్తామా, ఆ చదువును ఉపయోగించి ఒక మంచి పద్ధతిలో తన యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకొని కుటుంబాన్ని అభివృద్ధిలోకి వచ్చేలాగా ఆ పిల్లలు ఎదుగుతారు. కాబట్టి ఇక్కడ ఈ చదువు చదివితే ఉద్యోగాలు ఏం రావట్లేవు, ఎందుకు చదివేం లాభం, అలాంటి యొక్క ఆలోచన ఉండకూడదు. చదువు అనేటువంటిది మనిషిని సమాజంలో ఒక జ్ఞానవంతంగా ఆ చదువు తన జీవితంలో ఉపయోగపడేలాగా తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి చదువుకోవాలి. ఆ చదువుకునే పద్ధతిలో ఉపాధ్యాయులుగా పాఠశాలలో మేము చాలా అనేక రకాల కార్యక్రమాలు ఇప్పుడు మీరు చూసిర్రు. చదువుతో పాటు ఆట, పాట, మాట, ఇక్కడ వచ్చి మాట్లాడే విధంగా, ఇక్కడ వచ్చి పాట పాడే విధంగా, ఇక్కడ వచ్చి చదివే విధంగా, స్పీచ్ ఇచ్చే విధంగా విద్యార్థులను తయారు చేస్తాం. వీళ్ళు వాళ్ళకున్నటువంటి తెలివితేటల ఆధారంగా, వాళ్ళకున్న మైండ్ యొక్క శక్తి ఆధారంగా వయస్సు పెరుగుతున్న కొద్దీ భవిష్యత్తులో వాళ్ళు ఏం అవ్వాలి, ఏం కావాలి అని అనుకునేటువంటి జ్ఞానం వచ్చిన తర్వాత అది కావడానికి ఉపయోగపడేటువంటి క్రమశిక్షణ అనేది పాఠశాల ద్వారా దొరుకుతుంది. టీచర్లు అందిస్తారు.
కాబట్టి దాన్ని అందివ్వడం కోసం తల్లిదండ్రులుగా మీ పాత్ర తప్పకుండా కనీసం రోజుకు ఒక గంట మీ పిల్లలకు కేటాయించి ఏం చదువుతున్నారో మీకు వినపడే విధంగా చదివిస్తారని, చదివించి చదవకపోతే వచ్చి సార్లతో ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు, మీకు ఎప్పుడు టైం దొరికినప్పుడు వచ్చి, సార్ మావని చదువు వస్తలేదు, మీరు భయం చెప్పండి, లేకపోతే వాడిని నాలుగు దండైనా సరే వాడిని చక్కగా చేయండి. అంటే ఏ వ్యక్తినైనా మనం ఏం చేస్తాం, మంచి మాటలు అనేక రకాలుగా వాళ్లకు నచ్చజెప్పి వినేలాగా చెప్పి ఎంత ప్రయత్నం చేసినా మారకపోతే ఆ పిల్లల పట్ల మనం ఏం చేస్తాం? ఎవరమైనా అదే కదా, కన్న తల్లిదండ్రులైనా తల్లిదండ్రుల తర్వాత పిల్లలు పూర్తిగా తమ మంచి ప్రయోజకులు కావాలంటే టీచర్లే. అటెండర్ అయినా ఈవెన్ కలెక్టర్ అయినా తయారు చేసేది టీచర్ ద్వారానే, టీచర్ ద్వారానే తయారు చేయబడతాడు. కలెక్టర్ అయినా రాష్ట్రపతి అయినా ముఖ్యమంత్రి అయినా ప్రతి ఒక్క వ్యక్తి అటెండర్ దగ్గర నుంచి మొదలు పెడితే అత్యున్నతమైన రాష్ట్రపతి ప్రధానమంత్రి వరకు.